హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి మీకు బాగా ఉపయోగపడే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను చూడండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకు అంటే ఇవన్నీ చీరలు మనము చాలా ఇండ్ల నుండి జ్ఞాపకాలని చెప్పి అలాగే దాచుకుంటాం. పెళ్లి చీరలని, తర్వాత వచ్చేసి అమ్మ ఒడి బియ్యం పోసిన చీర అని, తర్వాత వచ్చేసి ఫస్ట్ పెళ్లి రోజుకి మా ఆయన కొనిచ్చిన చీర అని, పాప పుట్టినప్పుడు పుట్టిన తీసినప్పుడు చీర అని, అలాగా మనము జ్ఞాపకాలుగా ఇలాగే దాచుకుంటాము. ఇంకా దానిలోనైతే పట్టించుకోము. కొత్త కొత్త చీరలు అన్నీ తెచ్చుకుంటుంటామా, అందులో మనకి బ్లౌజులు ఫిట్టింగ్ అవుతుంటాయి, అవే వేసుకుంటాము. ఇందులో బ్లౌజులు అయితే కొద్దిగా మనకి మనం మారిపోయింటాం. ఎలాగో 10 ఏండ్ల క్రితం ఉన్న లాగా ఇప్పుడైతే ఉండం కదా, లావు అయిపోయింటాము. అందుకని వెయిట్ పెరిగింటాము. ఇంకా వెయిట్ లాస్ అవ్వలేం కాబట్టి జాకెట్లు కుట్టించుకోవాలి. పాత మనుషుల్లాగా మనం ఎలాగో అవ్వలేం కాబట్టి కొత్త జాకెట్లు కుట్టించుకోవాలన్నమాట. అందుకే మొన్న పోయి జీవి మాల్లో కొన్ని జాకెట్లు అయితే తెచ్చుకొని కుట్టుకున్నాను. తర్వాత వచ్చేసి ఇవన్నీ అలాగే పెట్టి పెట్టి కొద్దిగా ముక్కిన వాసన రావడము, తర్వాత దుమ్ము మా ఇంటి పక్కల, తర్వాత వెనకాల 2 బోర్లు వేసినారు. ఎంత దాచినా, ఎంత డోర్ వేసి కర్టన్స్ వేసినా దుమ్ము అయితే ఇంట్లోకి వచ్చింది. కబోర్డ్స్లో నుంచి కూడా వెళ్ళిపోయింది. ఇంకా సరే శారీస్ అన్నీ బాగా షాంపూలు వేసి కంఫర్ట్ వేసి జాడించేసాను అనమాట. నీళ్ళు మార్చి ఒక 3-4 సార్లు నీళ్ళు మార్చి బాగా ఉతికి ఆరేసాను. ఇవన్నీ మన కొత్త చీరలు పెళ్ళిలో కట్టుకునేటివి శుభ్రంగా ఉతికి వీటిని కూడా బాగా ఐరన్ చేసి ఇలాగ పెట్టేశాను అనమాట కబోర్డ్స్లో. ఇంకా ఎప్పుడన్నా మనం బయటికి వెళ్ళాలి అంటే ఇంకా రెడీగా ఉంటాయి, తీసుకోవడం, రెడీ అయ్యి కట్టుకోవడం, బయటికి వెళ్ళడం అనమాట. అందుకని ఇలాగా అన్నీ ఇంకా ఐరన్ చేసి అయితే పెట్టేశాను. ఇవి మనకైతే ఈ శారీస్ పెద్ద టాస్క్ అనిపిస్తుంది. కొనడం ఒక ఎత్తు, దానికి మ్యాచింగ్ ఫాలు, లైనింగ్ మళ్ళీ కుట్టించుకోవాలి. తర్వాత మళ్ళీ అది ఫిట్టింగ్ సరిపోకపోతే మళ్ళీ బాధ అయిపోతుంది. అబ్బా ఇది మెడలు జారుతున్నాయి, లూజ్ అయిపోయింది, టైట్ అయిపోయింది, హ్యాండ్స్ పైకి పెట్టేసినారు, కుదరకపోతే మళ్ళీ అదొక ఇది టెన్షన్ అయిపోతాం అనమాట. ఈ చీరలు అనుకుంటాం కానీ పెద్ద తలనొప్పి. ఇదిగోండి ఇంకా ఇవన్నీ బయటికి తీసి బాగా షాంపూలు ఒక 10 దాకా క్లినిక్ ప్లస్ షాంపూలు వేసేసి కంఫర్ట్ వేసి బాగా నానబెట్టేసి అర్ధ గంట తర్వాత నీళ్ళలో జాడించేసి ఒక 4-5 సార్లు నీళ్ళు మార్చి శుభ్రంగా ఉతికి ఆరేసాను అనమాట. ఇంకా బాగా నీట్గా బాగా తెల తల మెరుస్తున్నాయి చీరలు అయితే, కొత్త చీరలాగా అయిపోయినాయి అనమాట. మనము జ్ఞాపకాలు ఇవి. మా ఆయన ఏమంటాడంటే, నువ్వు కట్టుకోకపోతే ఎవరికన్నా ఇచ్చేసేయి, కట్టుకునే వాళ్ళన్నా కట్టుకుంటారు, ఊరికే అలాగ దాచుకుంటావు ఏం చేసుకుంటావు అని చెప్తాడు. ఆయన చెప్పేది కూడా మంచిదే, కానీ నేను కూడా చెప్తాను మా ఆయనకి, ఇవన్నీ మా అమ్మ కొనిచ్చిన చీరలు ఇవి, తర్వాత జ్ఞాపకము ఇవి, ఒడి బియ్యం పోసిన చీర. ఇవి వచ్చేసి హైదరాబాద్కి వెళ్ళి నేను మా అక్క ఎండాకాలం వెళ్ళి తెచ్చుకున్న చీరలు ఇవి. నేను మా అక్క అక్క చెల్లెళ్ళం కలిసి వెళ్ళామన్నమాట హైదరాబాద్కి షాపింగ్కి, చాలా ఏళ్ళ క్రితము, ఒక 10 ఏళ్ళు ఉంటుంది. మా అక్క దగ్గర కూడా ఉంది, ఇంకో అక్క దగ్గర కూడా ఉంది ఇలాగా వర్క్ శారీస్ అన్నమాట. ఇవి కూడా జ్ఞాపకాలు దాచుకున్నాం అన్నమాట. ఇంకా ఈ చీరలన్నీ ఇలాగా మళ్ళీ బాగా ఐరన్ చేసేసి ఈసారన్నా ఇంకా బ్లౌజులు తెచ్చుకున్నాం కాబట్టి అప్పుడప్పుడు కట్టేయాలనుకొని డిసైడ్ అయిపోయాను. అందుకే బాగా శుభ్రం చేసేసాను అనమాట. ఇప్పుడు ఐరన్ చేసి మళ్ళీ ఇవన్నీ కబోర్డ్స్లో పెట్టేసి అప్పుడప్పుడు కట్టాలబ్బా ఇవన్నీ. ఇప్పుడు ఇలాగే పెట్టి పెట్టి అలాగ మర్చిపోకూడదు చీరల్ని అనిపించింది. మిద్దెకి మెట్లకి రూమ్ వేసామన్నమాట. ఎండ విపరీతంగా ఎండ ఉంది. ఆ ఎండలో ఈ చీరలన్నీ వేస్తే కలర్ షేడ్ అయిపోతాయని చెప్పేసి రూమ్ ఉంది మాకు మెట్లకి, ఆ రూమ్లో వేసేసాను అనమాట. ఇంకా ఇలాగ రూమ్లో తాడు కట్టి వైర్ కట్టి ఉంది, అన్నీ ఇలాగ ఆరేసాను. ఇంకా అమ్మయ్య అనిపించింది అనమాట. ఇవన్నీ అయితే ఇంకా పని అయిపోయింది శారీస్ అన్నీ. మీరు కూడా ఇలాగా తీసి షాంపూ కంఫర్ట్ వేసి నీళ్ళలో జాడించి ఇలాగా ఉతికి మళ్ళా ఒకవేళ బ్లౌజులు కానీ ఫిట్టింగ్ లేకపోతే కొత్త బ్లౌజులు కుట్టించుకొని కట్టుకోండి. ఉంటాయి కదా శుక్రవారం అన్నమాట, సండే, శనివారము ఇలాగ అప్పుడప్పుడు కట్టేయండి చీరలన్నీ. అలాగ మూల పెట్టకూడదు, కడుతుండాలి. నాకైతే ఇంకా ఇప్పుడు అనిపించింది, అబ్బా ఈ చీరలన్నీ ఇంకా కడుతుండాలా, ఊరికే కొనడం బీరువాలో పెట్టేయడం, కొనడం బీరువాలో పెట్టేయడం, అలా కాకుండా అప్పుడప్పుడు ఆదివారం అంట, శుక్రవారము, శనివారము కట్టుకుంటుండాలని చెప్పేసి డిసైడ్ కాండి.